హాయ్ అండి, ఈరోజు ఈ బ్లౌజు కటింగ్ చూద్దాము. చూడండి, వీపు చాలా చిన్నగా ఉంటుంది, పొడవు కూడా చాలా తక్కువ ఉంటుంది ఈమెకి. చూడండి, ఈ విధంగా నడుము లూజు కొలుచుకోవాలి ముందు కొంచెం కొంచెంగా. ఈ హ్యాండ్స్ కూడా చాలా పొ పొడవు తక్కువగా ఉంటాయి. దీనికి హ్యాండ్ డౌన్ అనేది మూడు అంగుళాలు తీసుకోకూడదు అనమాట. ఇది అది కూడా ఏ విధంగా కట్ చేస్తామో చూద్దాము. ముందు ఒక లైన్ గీసుకున్నాము వేస్టేజ్ తీయటానికి, తర్వాత నడుము పట్టి కోసం ఇంకొక లైన్ తీసుకున్నాము. ఆరించు పెట్టి ఈ విధంగా థర్టీ అండ్ హాఫ్ వచ్చింది కదా నడుము, దాన్ని నాలుగు భాగాలు ఈ విధంగా టేప్తో చేసుకొని పెట్టుకోవాలి. ఇట్లాగా ఎనిమిది, వన్ ఇంచ్ ఖర్చు, వన్ ఇంచు టక్స్ల కోసము, మిగతా ఒకటిన్నర ఖర్చు కోసం పెట్టాను. తర్వాత ఈ విధంగా టక్స్ దగ్గర పట్టుకొని వెనక వైపు ఈ విధంగా పొడవు మార్కింగ్ చేసుకున్నాము. తర్వాత నెక్ వచ్చేసి రెండున్నర, ఇట్లా నెక్ వచ్చేసి రెండున్నర, షోల్డర్ మూడు, చంకదింపు వచ్చేసి ఆరు. ఇక్కడ నడుము మనం ఎంత పెట్టామో ఇక్కడ అంతకంటే ఒక ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుతున్నాను. ఈమెకి పైన చెస్ట్ చెస్ట్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. చెస్ట్ అంటే బాడీ వెడల్పుగా ఉంటుంది పైన. ఈ విధంగా మళ్ళీ వీపు పెట్టుకున్నాము. నెక్కు పైన ఎంత పెట్టామో కింద కూడా రెండున్నర పెట్టేసాము. తర్వాత మొత్తం డ్రాయింగ్ గీసేసుకోవాలి. ఈ విధంగా అసలు ఖర్చుకు కూడా గీత గీయాలి. ఈమెకి చెస్ట్ పార్ట్ అనేది ఎక్కువ ఉంటుంది, వెడల్పుగా ఉంటుంది, నడుము లూజు సన్నగా ఉంటుంది అన్నమాట. చూడండి, ఈ విధంగా వన్ అండ్ హాఫ్ పెట్టి చంక రౌండ్ గీసుకొని, ఇది పలక నెక్కు, పలక నెక్ కాబట్టి మనం అంతే పెట్టేసుకోవాలి. ఈ కస్టమర్ ప్రతి బ్లౌజ్కి పలక నెక్కే పెట్టించుకుంటారు. ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఖర్చు దగ్గర చిన్న టక్స్ పెట్టుకుందాము. తర్వాత హ్యాండ్స్ చూడండి, ఈ విధంగా రెండో వైపు తీసుకొని, ఇది ఎయిటీ సెంటీమీటర్స్ అండి బ్లౌజు. ఈ విధంగా మన గోటుకి గీత గీసుకున్నాము. తర్వాత హ్యాండ్ అనేది ఫుల్గా దీని మీద పెట్టేసేయాలి మొత్తము. ఈ విధంగా పెట్టేసి అసలు ఖర్చు పొడవు చూడండి, పొడవు చిన్నగా ఉంటుంది, పొడవు తక్కువ ఉంటుంది అన్నమాట. చూడండి, ఈ విధంగా పొడవు, ఆమె చంక లూజు మరియు ఇది ఎక్కడ దాకా పెట్టిందా అని చంక డౌన్ కూడా మనం చూసుకోవాలన్నమాట. ఎందుకంటే చూడండి, చంక డౌన్ రెండు అంగుళాలే దించాము మనము, ఆమె బ్లౌజ్కి అంతే ఉంది.
మనం చంక పొడవు, చెయ్యి పొడవు అనేది ఎంత వచ్చింది మనం దించితే మరీ చె కిందకి అయిపోతుంది. అందుకని ఆమె బ్లౌజ్కి ఎంత ఉందో అంత అన్నమాట. సుమారు రెండు ఈ విధంగా వన్ ఇంచ్ స్ట్రైట్గా గీసుకొని ఇట్లా చంక రౌండ్ అనేది గీసుకోవాలి. చివరి వైపు ఏమో అతుకులు పడతాయి అన్నమాట. చూడండి, డౌన్ అనేది రెండు అంగుళాలు మాత్రమే దించాము. పొడవు తక్కువగా ఉంది కాబట్టి ఇక్కడ మళ్ళీ కనపడుతుంది మొత్తము, అందుకని మాత్రమే మనం రెండు అంగుళాలు దించుకున్నాము. తర్వాత క్రాస్ తీసేసుకొని ముందు వైపు టక్స్ పెట్టుకోవాలి. తర్వాత ఓపెన్ సైడ్స్ మన వైపు పెట్టుకొని హ్యాండ్ హ్యాండ్స్ కట్ చేసిన వైపే మాత్రమే ఇట్లాగా చంక వైపు మన వైపు ఉండేలాగా ఈ రెండు ముక్కలు కలిసేటట్టు చంక వైపు మన వైపు ఉండేలాగా పెట్టుకొని ఈ విధంగా డ్రాయింగ్ గీసుకోవాలి. ఖర్చు దగ్గర గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా మొత్తం డ్రాయింగ్ గీసుకోవాలి. ముందుగా చంక రౌండ్ చంక క్రాస్ తీసుకుందాము. ఇట్లా రంగులను లోపలికి పెట్టేసి ఈ విధంగా క్రాస్ తీసుకోవాలి. తర్వాత నెక్ ఎంత ఉందో చూడాలి. మనం ఉక్సులు పట్టి వైపు తీసుకొని ఉక్సులు పట్టి తీసుకోవాలి. ఆది బ్లౌజ్కి ఈ విధంగా ఖర్చుతో సహా పెట్టేసి చూడాలన్నమాట. ఈ విధంగా మనకి తొమ్మిది అంగుళాలు వచ్చింది. అందులో రెండు అంగుళాలుగా తీసేసి రెండు అంగుళాలు పెట్టుకుంటున్నాము. తర్వాత అటు లూజ్ అనేది మనం బ్యాక్ నెక్కి ఎంత పెట్టామో ఫ్రంట్ నెక్ కూడా అదే విధంగా పెట్టాలి. ఈ విధంగా స్కేల్తో గీసుకొని రౌండ్ నెక్ గీసేసాను. తర్వాత ఉక్సులు పట్టి తీసుకొని ఈ విధంగా పట్టీ దగ్గరికి పెట్టి వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాను ఖర్చుల కోసము, మధ్యలో టక్స్ కోసము. అక్కడ నుంచి రెండున్నర, ఇటువైపు కూడా రెండున్నర పైకి నడుము వైపు. తర్వాత షేపు పొడవు వచ్చేసి ఈ విధంగా షోల్డర్ మీద నుంచి కింద షేప్ దాకా బాగా లాగకుండా అనేది పట్టుకోవాలి మనం. ఈ షేప్ అనేది ఎంత పొడవు ఉందో చూడండి, పొడవు లూజు ఇక్కడ రెండు పావు పెట్టాను. ఇక్కడికి ఇక్కడికి స్ట్రైట్గా గీత గీసేసి మళ్ళీ తర్వాత ఈ విధంగా గీసు గీసుకోవాలి. ఈ విధంగా లైన్ గీసుకోవాలి. తర్వాత మొత్తం కట్ చేయడమే. చూడండి, ఈ విధంగా చంక రౌండ్ మనం టక్స్ పెట్టుకున్నాం, గుర్తు పెట్టుకున్నాం కదా, అక్కడ మళ్ళీ చిన్న టక్స్ పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా చిన్నది చంక చంక కోసం ఈ విధంగా మెయిన్ టక్స్ మళ్ళీ ఇట్లా. తర్వాత ఇట్లా పెట్టుకుంటే మనం టేప్తో కొలిచే పని ఉండదన్నమాట. కుట్టేటప్పుడు షేప్ పట్టి వచ్చేసి ఫస్ట్ మూడు అంగుళాలు, పావుదక్కువ నాలుగు దగ్గర రెండున్నర ఇంచీలు, చివర వచ్చేసి మూడు అంగుళాలు. దీని పొడవు మనం బ్యాక్ పార్ట్ తీసుకొని కొలుచుకుంటే సరిపోతుంది. బ్యాక్ పార్ట్ అంతా మనం తీసుకుంటే సరిపోతుంది అన్నమాట. నా కటింగ్లో అయితే అంతేనండి. ఈ విధంగా క్రాస్ గీసేసుకొని కట్ చేసుకోవాలి.
ఈ విధంగా మెడకు పీసేమో మెడకి ఉక్సులు పట్టి కాజాల పట్టీకి వేసుకుంటాము. మళ్ళీ ఎక్స్ట్రా ఇదేమో నడుము పట్టీకి ముక్కలు వస్తాయి చూడండి చివరి వైపు, అదేమో నడుము పట్టీ కోసం వేస్తాము. కటింగ్ వీడియో తర్వాత పెడతాను తప్ప.